Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరగడు కనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని. Glory to God. John chapter fifteen verse fifteen. No longer do I call you servants, for a servant does not know what his master is doing, but I have called you my friends, for all things that I heard from my Father I have made known to you. దేవునికి స్తోత్రాలు. మనం యోహాను సువార్త చూసినప్పుడు యోహాను సువార్తలో ఎంతో అద్భుతంగా ఇరవై ఒక్క అధ్యాయాలు ఎంతో అద్భుతంగా యేసయ్య దేవుని కుమారుడని, యేసయ్య ఈ లోకానికి ఆయన వాక్యమై ఉన్నారని, ఈ లోకానికి వెలుగుగా వచ్చారని, ఆయనే సత్యమని, అలాగే I am the life, I am the way, I am the truth. అలాగే ఈ మాటలన్నీ కూడా యోహాను సువార్త ఎంతో చక్కగా మనకు తెలియజేస్తూ ఉంటాయి. అలాగే దేవుడు ఒక సర్వెంట్గా వచ్చారని, ఆయన శిష్యుల పాదాలని ఆయన కడిగి, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా యేసయ్య చనిపోయిన తర్వాత రాబోతున్నారు, ఏ విధంగా మనతో ఉంటారని, ఆదరణకర్తగా మనకు బోధించే దేవునిగా, మనతో జీవించే దేవునిగా ఆయన చెబుతా ఉన్నారు. అలాగే మనం దేవునిలోంచి ఏ ఫలానన్నా పొందాలన్నా కానీ, దేవునిలో మనం ఏదైనా కానీ అనుభవించాలంటే ఏ విధంగా మనం దేవునిలో ఉండాలి, దేవునిలో మనం నాటబడినప్పుడు, అంటగట్టబడినప్పుడు మాత్రమే, దేవుని యొక్క ఆ జీవాన్ని మనం తీసుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ తిరిగి మనం ఫలించే వారిగా ఉంటామని మాట్లాడుతున్నారు. ఇక్కడ పదిహేనవ అధ్యాయం వచ్చేసరికి unless you abide in me you will not bear any fruit. నాలో మీరు అంటగట్టకపోతే ఎలాంటి ఫలాన్ని మీరు ఫలించలేరు అని అంటున్నారు. ఇక్కడ పదిహేనవ వచనం దగ్గరికి వచ్చేసరికి అంటున్నారు, దాసుడు తన యజమాని ఏం చేస్తారో ఎరగరు, తన యజమాని మనసు తెలియదు, కానీ నేను మిమ్మల్ని దాసులని కానీ సర్వెంట్స్ అని కానీ, లేకపోతే I'm not calling you anything but I'm calling you my friends. నేను మిమ్మల్ని నా స్నేహితులుగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే స్నేహితులకి మళ్ళీ ఏమంటున్నారు ఇక్కడ దేవుడు, నా తండ్రి దగ్గర నేను చూసినవి, నా తండ్రి దగ్గర నేను విననివి, నేను ఇక్కడ చేసి వచ్చిన కార్యాలు ప్రతిదీ కూడా నేను మీకు తెలియజేశాను. ఎందుకంటే I have made known to you. ఒక స్నేహితునిగా నేను నా యొక్క మ్యూచువాలిటీ నేను పంచుకున్నాను. నా దగ్గర నా వినిన సంగతులు, నా దగ్గర మీరు నేర్చుకున్నాయి, వీటిలన్నింటిని కూడా తీసుకొని యాజ్ it ఈస్గా మీరు వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రపంచంలో చెప్పినప్పుడు తప్పకుండా నా తండ్రి పంపించిన కార్యాన్ని, అలాగే నేను ఈ భూమి మీదకి దేనికి వచ్చానో అవన్నీ కూడా మీ ద్వారా తెలియజేస్తాను. You are my friends, because ఒక మంచి స్నేహితుడు తన స్నేహితుల కోసం మరణించిన దేవునిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఎంత గొప్ప అదృష్టమో, ఎంత గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చారు. Today Jesus is calling us, you are my friends, you are my co-heirs.
మీరు నాతో సమానంగా ఉన్నవారు, మీరు నా స్నేహితులు అంటున్నారు. మనం ఎన్నో విషయాలు మన తల్లిదండ్రులకు చెప్పుకోలేము, మన కుటుంబంలో చెప్పుకోలేము, కానీ మన స్నేహితులతో పంచుకుంటాము. సో ఈ రోజున నిన్ను నన్ను యేసయ్య ఆయన హృదయం దగ్గరికి, ఆయన దగ్గరికి రమ్మంటున్నారు. మనకున్న బాధలు, మనకున్న కష్టాలు, మనకున్న సమస్యలు, మనకున్న వ్యాధులు, మనకున్న ఎలాంటి ఇబ్బందులైనా మన దేవుని దగ్గర మనం చెప్పుకున్నప్పుడు యేసయ్య అంటున్నారు, మీరు నా దగ్గరికి రండి, మీ భారాన్ని నేను తీసుకొని మీకు విడుదల కలుగు చేస్తాను. I will bear those things upon me and I will give you rest. What a good friend we have. అందుకే చూడండి, beautiful song, what a good friend we have in Jesus. ఎంత అద్భుతమైన స్నేహితుడిని మనం కలిగి ఉన్నాము. మనల్ని అర్థం చేసుకొని మన కన్నీళ్ళను తుడిచి మనతో నడుస్తూ, ఇమ్మాస్ రోడ్డు మీద ఎలాగ నడిచారు, ఆ యొక్క ఇద్దరితో నడుస్తూ వారితో బ్రెడ్ బ్రేక్ చేసి వారి కన్నులు తెరిపించి వారికి వాక్యాన్ని చెప్పి ఏ విధంగా దేవుడు ఆశీర్వదించారో, అదేవిధంగా ఈ రోజున మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దేవునితో జతపరిచి దేవుని స్నేహితులుగా, దేవుని బిడ్డలుగా మనం జీవించడానికి దేవాది దేవుడు అద్భుతమైన కృపను మన మీద కృంభరించారు. ఆయన స్నేహితులుగా మనం ఇంకా ఎంతో ఎదగటానికి, ఎంతో మందికి మనం మంచి స్నేహితులుగా ఉండటానికి, ఒక గుడ్ సమారిటన్స్గా మనం అందరం జీవించడానికి మనము దేవుని వేడుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. Thank you Jesus for your grace and for your mercies. Thank you Jesus for making us as your friends Lord Father God. యేసయ్యా, మీ స్నేహితులుగా మమ్మల్ని అంగీకరించిన ఆయన, ఈవెందో నాయన మీరు సర్వశక్తి కలిగిన దేవుడై ఉండి నాయన, సర్వాధికారి అయి ఉండి నాయన, సర్వాన్ని సృష్టించిన దేవుడు మీరు మమ్మల్ని నాయన ప్రభా తండ్రి పాపులమై ఉండగానే మా కోసం వచ్చి మీ ప్రాణాన్ని మాకిచ్చి ఈ రోజున మమ్మల్ని మీ స్నేహితులుగా చేసుకుని నాయన తండ్రి పాదాల దగ్గరికి రావడానికి, అలాగే తండ్రి గురించి, ఆ యొక్క పరలోక రాజ్యం గురించి, వాక్యం గురించి మాకు బోధించిన ఆయన మీలో మేము జీవించి ఉండటానికి పరిశుద్ధాత్మ దేవ మీరు చేసిన సహాయాన్ని బట్టి, కృపను బట్టి, రక్షణ బట్టి, మీ వెలుగును బట్టి, మీ జీవాన్ని బట్టి, మీ యొక్క ఆశీర్వాదాలను బట్టి మీకు వందనాలు నాయన. వాక్యం విన్న ప్రతి బిడ్డని నాయన వారి కన్నీళ్లను తుడిచిన ఆయన ప్రభా, వారి హృదయాల్లో ఒక స్నేహితునిగా నాయన తండ్రి ఎక్కడైతే నాయన మా హృదయాన్ని మేము పంచుకుంటామో ఆ విధంగా మీతో నాయన ప్రభా మేము ఉండటానికి, మీలో జీవించడానికి సహాయం చేసి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.